డిమాండ్లు, మున్సిపల్ కార్మికుల డిమాండ్లు.
న్యాయమైనటువంటి డిమాండ్లన్నీ కూడా మా యొక్క బీజేపీ పార్టీ అధికారంలో రాగానే మీ యొక్క కోరికలన్నీ కూడా మేము నెరవేరుస్తామని కూడా సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అలాగే గతంలో ఏ ఒక్క ప్రధానమంత్రి కానీ ఏ ఒక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ కార్మికులు చేసినటువంటి పనిని గుర్తించలేరు, కరోనా టైంలో చేసినటువంటి సేవను గుర్తించలేరు. కేవలం ఒక నరేంద్ర మోడీ మాత్రమే గుర్తించి కార్మికులకు చేసినటువంటి సేవకి ఒక ఒక సమానంగా అతడు వాళ్ళకి పాదాలకు పూజ చేసి పాదాల పైన నీళ్లతో కడిగి ఆ యొక్క నీళ్ళని నెత్తి మీద చల్లుకున్న ఒక వ్యక్తి, ఏకైక వ్యక్తి ప్రధాన మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని కూడా మనందరికీ గుర్తు చేస్తున్నాం. కాబట్టి మీ యొక్క కష్టాలని కేంద్ర ప్రభుత్వం బీజేపీ కానీ రాష్ట్రంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మీకు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా మేమందరం మీకు సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనవసరమైనటివి, ప్రయోజనం లేనిటివి పథకాలు ఆపాలి. ప్రజలందరినీ కూడా ఈరోజు ఎటువంటి కష్టాజీతం చేయకోకుండా అందరినీ కూడా పనికి పనికిరాని పనులు చేసి పని ఉద్యో నిరుద్యోగుల్ని నీరు కారుస్తూ కార్మికులకు ఉపాధి కోల్పోయే రకంగా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క నవరత్నాలు ఆపేసి భవిష్యత్తులో రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజానీకానికి ఉపయోగకరమైనటువంటి ప్రభు పథకాలని అమేస్ ప్రవేశపెట్టాలని మేము కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కనుక మీ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు గిన నెరవేర్చకుంటే ఈ యొక్క సమ్మెను మరింత ఉధృతంగా చేయబోయి మీకు న్యాయం చేకూర్చే వరకు బీజేపీ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. ఒకసారి దూరం నుంచి తీసుకొని మళ్ళీ దగ్గరికి రా, వాయిస్ రాదు.
ఒక ఫోటో దింపు, తర్వాత కంటే వాయిస్.
అందరికీ జై శ్రీరామ్. ఈ మండలంలో ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులు, అన్ని విభాగాల కార్మికులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు ఈరోజు చేస్తున్నటువంటి మీ న్యాయమైన డిమాండ్ కోసం ఒక సమ్మెకి మేము బీజేపీ పార్టీ తరఫున మద్దతు ఇస్తూ, మీరు చేస్తున్నటువంటి కష్టాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంకి దృష్టికి తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా మీకు ఖచ్చితంగా న్యాయం చేకూర్చే విధంగా మేమందరూ కూడా పార్టీ తరఫున సహకరిస్తామని తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈరోజు ఈ సమ్మె ద్వారా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక భాగాలుగా ఏ ఒక్క ప్రజానికానికి ఏ ఒక్క రంగంలో న్యాయం చేయలేని పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కొనసాగుతుంది. ఈ పరిపాలన అనేది అసలు ఏ విధంగా కానీ న్యాయపరంగా కానీ ఒక భవిష్యత్తుకి కార్యాచరణ కానీ ప్రస్తుతము ఏ ఒక్కరికి అయినా కూడా న్యాయంగా చేయలేని పరిపాలన చేస్తున్న ఈ ప్రభుత్వము వెంటనే కూలిపోవాలని, ఈ ప్రభుత్వానికి రాబోయే కాలంలో ప్రజలందరూ బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కేవలం ఆడుదాం ఆంధ్ర అనే ఒక క్రీడ అనేది ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఆ క్రీడకి ఒక అర్థం పర్థం లేకుండా, విలువ లేకోకుండా క్రీడాకారుల్ని అవమానపరుస్తూ ఆడుదాం ఆంధ్ర అనే దాంట్లో రాజకీయ నాయకులు కేవలం ఫస్ట్ ఇన్నింగ్గా ఆరంభించినారు. సెకండ్ ఇన్నింగ్గా అధికారుల్ని వాడుకొని ఈ యొక్క ఆటలో మోసపూర్వకంగా అధికారం గెలుచుకోవాలని చూస్తున్నారు. కానీ ప్రేక్షకులలాగా చూస్తున్నటువంటి రాష్ట్ర ప్రజానీకం ఊరుకోరు. ఈ క్రీడలో ఉన్నటువంటి మోసాన్ని ఈ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఫస్ట్ ఇన్నింగ్లో ఫస్ట్ ఇన్నింగ్లో చేస్తున్నటువంటి ఈ క్రీడలో వాళ్ళ యొక్క మోసాన్ని రాబోయే ఎలక్షన్లలో మన యొక్క రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా దీనికి తగ్గట్టుగా గుణపాఠం తెలియజేస్తారని తెలియజేస్తున్నాం. వీళ్ళ యొక్క ఆటలో ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకొని రాజకీయ నాయకుల్నే ఒక అంపైర్లుగా పెట్టుకొని ఆ నాయకులు చెప్పేదే తుది నిర్ణయం అని ఆ క్రీడకి ఏమాత్రం అర్థం పర్థం లేకుండా ఆడే ఈ ఆటని ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లలో ప్రతి ఒక్క ప్రజానీకం అందరూ కూడా గుర్తిస్తున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార దాహం కోసం అనేక హామీలు ఇచ్చి రాష్ట్రం మొత్తము దాదాపు మూడు వేల కిలోమీటర్ల వరకు తిరిగి కనపడిన ప్రతి వ్యక్తికి ముద్దులు పెట్టుకుంటూ ఏ ఒక్క వ్యక్తికి కూడా వదలనీకోకుండా ప్రతి ఒక్క హామీని, ప్రతి ఒక్క కోరికని నేను నెరవేరుస్తానని చెప్పుకుంటూ వేల హామీలు ఇచ్చి ఈరోజు కేవలం నవరత్నాలు అనే ఒక తొమ్మిది పథకాలను తీసుకొని ఆ పథకాలలో ఎటువంటి ఏ ఒక్కరికి కూడా ఉపయోగం లేకుండా కేవలం అందరినీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి పథకాలలో కూడా రాష్ట్ర ప్రజానికానికి న్యాయం చేకూర్చే విధంగా కానీ, అభివృద్ధి దిశలో కానీ, ఆ పథకాల ద్వారా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పథకాలు కానీ లేకోకుండా కేవలం నేను డబ్బులు వేస్తున్నా మీ అకౌంట్లోనే మభ్య పెట్టుకుంటూ కాలం గడుపుకుంటూ నాలుగున్నర సంవత్సరం పూర్తయిపోయి ఐదు సంవత్సరాలు కావస్తున్నా కూడా రాష్ట్రం అధోగతిగా అయినటువంటి ఈ పరిపాలనలో రాష్ట్ర ప్రజానీకం అన్ని విభాగాలుగా నాశనం అయిపోయిందని మనం అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈరోజు గతంలో చెప్పినటువంటి హామీలు మనకి కార్మికులకి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా రెగ్యులర్ చేస్తామన్నారు. మీ అందరికీ కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మీ యొక్క సనా సమాన వేతనం కూడా అందిస్తానని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నట్టు అవుతున్నా కూడా ఏ ఒక్క కార్మికుడికి న్యాయం చేయలేరు. ముఖ్యంగా మున్సిపాలిటీ కార్మికుల కష్టాన్ని గుర్తించలేరు అనేది మనం ఈ యొక్క సభాముఖంగా మీకు గుర్తు చేస్తున్నాం. వీళ్ళు కరోనా టైంలో అనేక రకాలుగా ప్రాణాలు తెగించి సేవ చేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన ఈ కార్మికులకు న్యాయం చేయలేని పరిస్థితి పరిపాలన కొనసాగుతుంది. ఇది ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క మీ యొక్క కార్మికులకు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయకుంటే ఈ రాబోయే ఎలక్షన్లో ప్రజానీకం మీ అందరికీ కూడా తోడుంటూ మీ అందరికి సహకారం చేసి ఖచ్చితంగా మీకు న్యాయం చేసే వరకు ప్రజలు మీకు వంతు ఉంటూ భారతీయ జనతా పార్టీ కూడా మీకు ఖచ్చితంగా న్యాయం చేకూర్చే వరకు సపోర్ట్ చేస్తుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఈరోజు ఏ ఒక్క ప్రజానీకంలో కూడా అంటే గతంలో హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు కానీ లేదా మనలాంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కానీ నిరుద్యోగులు కానీ మహిళలు.